నగ్న సత్యాలు అధ్యక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ, కాళేశ్వరం కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ ఏదైనా అనవసరంగా ఎస్టిమేటెడ్ కాస్ట్ పెంచి లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసింది. అది అవును. ఓఆర్ఆర్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లారిటీ ఇచ్చిండ్రు. ఎంక్వైరీ చేస్తే మనం ఏదైనా నిజ నిజాలు తెలిస్తే రద్దు చేయొచ్చు టెండరు. పెద్ద కుంభకోణం, 30 ఏళ్ళు వచ్చే ఆదాయం వచ్చే ఒక కామధేనువుని అప్పటికప్పుడు రాజకీయాల కోసం, ఓట్ల కోసం అని చెప్పి అప్పటికప్పుడు రైతు రుణమాఫీ చేసేందుకు అమ్ముకున్నారు తక్కువ ధరకు. అదే ఉంటే 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం మనం 30 ఏళ్ళలో మన రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. 2 లక్షల రూపాయల, 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ని వాళ్ళు 7,000 కోట్లకే తప్పుడు ఆదాయాన్ని చూపించి, తప్పుడు ఖర్చు చూపించి, ఆ నిర్వహణ ఖర్చు ఎక్కువవుతుంది, ఇన్కమ్ తక్కువ అవుతుంది అని చెప్పి ఎవరో బాంబే పార్టీకి, మహారాష్ట్ర వ్యక్తికి చీకటి ఒప్పందం చేసుకుని అమ్మేసింది. ఈరోజు అది బయటకు వస్తుంది తప్పకుండా. ఏ విషయమైనా నిజం నిప్పు లాంటిది, అన్నీ బయటకు వస్తాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, హరీష్ రావు గారు అయితే మళ్ళీ మాట్లాడతాడు, నిన్న నీ మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడిన మళ్ళీ చమత్కారం చేస్తాడు.
ప్లీజ్ కొంచెం ముగించండి.
అయిపోయింది అధ్యక్ష, 5 minutes, 2 minutes అంతే. ఎందుకంటే గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మాటల్లో వాళ్ళు మించిన వాళ్ళు ఎవరు లేరు. మాటల్లో చతురత హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎందుకు ఆ భగవంతుడు వాళ్ళకి అట్లా ఇచ్చిండు బ్రాండ్. అబద్ధాలు కాదు, అబద్ధాలను నిజంగా ఉపయోగం కూడా హరీష్ రావు గారు చెప్పగలుగుతారు. హరీష్ రావు గారు ఎటువంటి మనిషి అంటే మోస్ట్ క్యాపబుల్ పర్సన్. ఎందుకంటే ఆయన ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే అలా మామ మాట జవదాడు అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష పర్సనల్ ఏం పోతలేం కానీ, వ్యక్తిగతంగా ఏమంటలేను కానీ, మీరు ఆశలు చూపించి 10 ఏళ్ళు చేయలేదు కదా, ఈ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం ఇచ్చి 5 ఏళ్ళనే చేస్తుంది. ఇది అభయహస్తం. టైం ఇవ్వండి, మీరు టైం ఇవ్వండి. హరీష్ రావు గారు, మేము కూడా చదువుకున్న వాళ్ళము, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ కోసం కొట్లాడిన అధ్యక్ష నేను. మాకు కూడా తెలంగాణ అంటే కమిట్మెంట్ ఉంది. మీకు సమయం ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రో ప్రజలు చూసిండ్రు. మాకు అవకాశం వచ్చింది, ఇప్పుడిప్పుడే ఒక సంవత్సరం అయింది. 100% ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా డిప్యూటీ సీఎం భట్టి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక్కడ చాలా మంది సీనియర్ పీపుల్ ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ మామూలు వాళ్ళు ఎవరు లేరు. మీ దగ్గరనే వన్ మ్యాన్ షో. ఇక్కడ మేము అందరం చాలా చదువుకున్న వాళ్ళు. మా మాట భట్టి గారి దగ్గర పోయి మాట్లాడుకునే స్వేచ్ఛ మాకుంది. మా ముఖ్యమంత్రి గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అట్లా కాదు ఇట్లా అని చెప్పి విద్య విషయంలో, వైద్య విషయంలో, రోడ్ల విషయంలో ఇప్పుడే పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చిన. ఈ పంచాయతీరాజ్ రోడ్లు గతంలో అప్పుడు ఊర్లకు అధ్యక్ష మనకు బస్సులు ఉండేవి కావు, లారీలు కార్లు ఉండేవి పోయి కావు. 3.75 మీటర్స్ ఏ ఉండాలి విడుతు పంచాయతీరాజ్ విలేజ్ రోడ్లు, లింక్ రోడ్లు. ముఖ్యమంత్రి గారు చెప్పి కనీసం మినిమం 7 మీటర్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు బస్సులు నడుస్తున్నాయి, ట్రాక్టర్లు నడుస్తున్నాయి, అందరూ ఊళ్ళలో కార్లు కొనుక్కుంటారు. రోడ్ విడుతు చేయాలంటే వెంటనే ఒప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం minimum 7 metres road Panchayati Raj road చేద్దామని చెప్పిండు. నేను పోయి చెప్పొచ్చిన, బీయింగ్ నాకు అంతమందికున్న ఎక్స్పీరియన్స్ ఫీల్డ్ నుంచి వచ్చినా కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే ఒప్పుకున్నా. అంటే ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి సలహాలు సూచనలు ఇచ్చే స్వేచ్ఛ ఈ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, ప్రతి పౌరునికి, ప్రతిపక్ష పార్టీలకు ఉన్నది. కానీ మీ దగ్గర లేకుండే. నేను 3.5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ చేయలే అధ్యక్ష సీఎం. ఎంత బాధాకరం. ఇంకో విషయం చెప్తా అధ్యక్ష, అదే ఇంకొక మాట, ఎంత బాధాకర విషయం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను సభ్యుల్లో ఉన్నా, పోలీసులను పెట్టి బలవంతంగా మా ప్రాజెక్టు కడుతుర్రు, రిజర్వాయర్. ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కాదని చెప్పి ఏదో 123 జీవో తీసుకొచ్చి రైతులను ఆగమాగం చేశారు. ప్రాజెక్టు నీళ్ళు కూడా లేవు, అన్నీ ఆగమాగం చేసి మునుగోడులో శివన్నగూడెం రిజర్వాయర్లో పోలీసులను పెట్టి బలవంతంగా రైతులను కాల్ చేపించి ఆ వినతి పత్రం ఇద్దామంటే నాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు. అక్కడ ముఖ్యమంత్రి గారు హౌస్కి వచ్చినప్పుడు డోర్ బయట, ముఖ్యమంత్రి గారు డోర్ బయట రిప్రజెంటేషన్ తీసుకొని 1 అవర్ నిలబడ్డా అధ్యక్ష. ఒక సభ్యునిగా ముఖ్యమంత్రి గారు లోపల ఉంటే 1 అవర్ నిలబడితే అక్కడ ఉన్న అటెండర్ అన్నాడు, సార్ నాకు బాధ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, నాకు ఏడుపు వస్తుంది సార్, మీరు పోండి సార్ అన్నాడు. లోపలికి విలువలే అధ్యక్ష, లోపలికి విలువలే అధ్యక్ష. 3.5 ఏళ్లలో ఒక్కసారి కూడా ప్రజాభవన్లో కానీ అడుగుపెట్టలే అధ్యక్ష. మాకు మేము మెయిల్ త్రూ, లెటర్ త్రూ చెప్తా మీకు, ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఒకసారి పిలిపించుకుని నన్ను బట్టి గారిని ఏదో ఒక దళితుడి మీద ఆదైనప్పుడు మాకు అపాయింట్మెంట్ కానీ చెప్పుకునే అవకాశం కానీ అది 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 మీ పాలన. అంటే ప్రతిపక్ష సభ్యులను ప్రజలు ఎన్నుకున్న సమస్యలు చెప్తాను కూడా అవకాశం ఇవ్వలేని ప్రభుత్వాన్ని 10 ఏళ్ల పాటు పరిపాలించిన మీరు మాకు నీతులు చెప్తామంటే మరియమ్మ అనే ఒక మహిళని చనిపోతే, దళితమై చనిపోతే మధిరకు సంబంధించిన అయితే మోత్కూరులో జరిగింది అది. అయితే నన్ను భట్టి గారు ఫోన్ చేసిండ్రు, భట్టి గారు శ్రీధర్బాబు గారు ఫోన్ చేసి మన ఆరుగురిని రమ్మన్నారు. ఒక వినాలి మీరు. ఓ బాబు అధ్యక్ష 5 ఏళ్లలో గత అసెంబ్లీలో మీ కేసీఆర్ గారి ప్రసంగాలు, మీ ప్రసంగాలు గంటల కొద్దీ అక్కడ కూర్చొని విన్నాం. నేను 10 నిమిషాలు మాట్లాడితేనే మీరు తట్టుకోలేకపోతే ఎట్లా? గంటల కొద్ది కేసీఆర్ ప్రసంగాలు మాట్లాడుతుంటే మాకు నీతులు చెప్పేవారు ఆయన అసెంబ్లీ సాక్షిగా మేము ఆడ కూర్చుంటే. నేను చెప్తున్నా, ఆ రోజు భట్టి గారు ఫోన్ చేసింది అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారు ప్రజాభవన్ రమ్మన్నారు, మీరు రావాలి అన్నారు. అంటే నేను ఇన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు సమస్యల గురించి. ఆయనకు అవసరం ఉంది, ఒక ఇష్యూ అవుతుంది, ఒక పెద్ద బర్నింగ్ ఇష్యూ అవుతుందని చెప్పి మమ్మల్ని పిలిపించుకొని హరియమ్మ భట్టి గారు రమ్మంటే భట్టి గారి కోసం అని చెప్పి శ్రీధర్బాబు గారు మీరు వచ్చారు కదా, నేను జగ్గారెడ్డి గారు మేము అందరం కలిసిపోయినాం అధ్యక్ష. కానీ ఏనాడు కానీ ఏ సమస్య కానీ సలహా కానీ సభ్యునిగా ఇవ్వలేదు అధ్యక్ష. కానీ అధ్యక్ష అయినా కానీ మాకు బాధలేదు హరీష్ రావు గారు. అధ్యక్ష లాస్ట్ ఒక వర్డ్ చెప్తా, లాస్ట్ మన స్పీకర్ గారు మన ప్రసాద్ కుమార్ గారు అధ్యక్ష స్థానంలో కూర్చున్న రోజు నేను మాట్లాడే అవకాశం వచ్చింది. ఆ రోజు నేను అధ్యక్ష గారు చెప్పిన అధ్యక్ష, గతంలో చాలా దుర్మార్గంగా మాతో ప్రవర్తించిండ్రు, ఎన్నోసార్లు అవమానాలు భరించినాం. అయినా ఈ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వ్యక్తుల మీద, ప్రజల మీద నమ్మకం ఉంది కాబట్టి నేను మాత్రం, మీరు కూడా అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులకు మంచి అవకాశం ఇవ్వండి, మాట్లాడనివ్వండి, వాళ్ళు ఒక ఉత్తమంగా ప్రతిపక్ష సక్సెస్ కావాలి, మాకు సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి నేను ఆ రోజు చెప్పడం, మీలాగా మేము చేయము, అంత దుర్మార్గంగా ఈ సభ గౌరవాన్ని కాపాడతామని చెప్పి ఆ రోజు చెప్పిన వ్యక్తిని అధ్యక్ష. ఆ మాటలు నాకు ఇప్పటికి కూడా గుర్తున్నాయి అధ్యక్ష. అందుకని చెప్తున్నా అధ్యక్ష, ఈ రోజు కూడా ఇంతకుముందు మధ్యలో మాట్లాడి ఇప్పుడు మాట్లాడుతున్నా, ఏ విధంగా అప్పుల పాలైంది, ఎంత ఆగమైంది అనేది మా సభ్యులు భట్టి విక్రమార్క గారు మా వాళ్ళు అందరు చెప్తారు, చెప్పిండ్రు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు. నేను ఒక్కటి మీకు నేను రిక్వెస్ట్ చేశాను అధ్యక్ష, మీ ద్వారా ప్రతిపక్ష సభ్యుల్ని, ఇంకా ప్రజలు మీరు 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 ఏమేం మాట్లాడుతున్నారో మీ చేష్టలన్నీ తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు.
Please.
మీరు ఇంకా దిగజారి ప్రవర్తిస్తే, మీరు ఇంకా ఈ విధంగా మీ
Shri Akbaruddin Owaisi Saab, Akbaruddin Owaisi Saab, please. एक मिनट, एक second, close sir.
1 minute sir, conclude sir. నేను మీ ద్వారా ప్రతిపక్ష సభ్యులకు హరీష్ రావు గారికి సభ్యులందరికీ కూడా కొంచెం హుందాతనం తోటి ఉండండి, కొంచెం మాకు సమయం ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, సలహా ఇవ్వండి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా ఈ తెలంగాణ ఎన్నో ఆశలతోటి మా కాంగ్రెస్కి ఓటేసి గెలిపించినందుకు వాళ్ళ ఆశలు నెరవేరుస్తాం కాబట్టి హరీష్ రావు గారిని సీనియర్ నాయకులందరినీ కూడా కోరుకుంటున్న అధ్యక్ష మీ ద్వారా. Thank you అధ్యక్ష.
Thank you. Owaisi ji, Akbar Saab, కానీ కానీ మళ్ళా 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 కాంట్రవర్సీ దయచేసి హరీష్ రావు గారు కాంట్రవర్సీ డిస్కషన్ పెంచకండి ప్లీజ్. బాత్ కీజియే.
Honorable Speaker, sir.